కలియుగ ప్రత్యక్ష దైవముడు tirumala tirupati దేవస్థానంలో కొలివి ఉన్న వెంకటేశ్వర స్వామి. వెంకటేశ్వర స్వామికి దేశ కాదు ప్రపంచవ్యాప్తంగా కూడా భక్తులైతే కోట్ల మంది భక్తులైతే వెంకటేశ్వర స్వామికి అయితే నిత్యం కొలుస్తుంటారు. అయితే ప్రతి ఏటా కూడా ప్రతిరోజు కూడా కొన్ని వేల మంది tirupati ని దర్శించుకుంటారు. అలాంటి tirupati లో లడ్డు కల్తీ అయిందంటూ కూడా దుమారం అయితే రేగుతుంది. ఈ నేపథ్యంలో శ్రీకాకుళం జిల్లాలో కూడా మాజీ స్పీకర్ అయినటువంటి తమ్మినేని సీతారాం కూడా లడ్డు కల్తీ కాదు, ఆవే కల్తీ, ఆవు నెయ్యి కల్తీ కాదు, ఆవులే కల్తీ. ఎందుకంటే దానికి సంబంధించిన ఆవులు కొన్ని పోషక పదార్థాలు కాకుండా కల్తీగా ఫుడ్ సేవించడం వల్లే ఆవు నెయ్యి కల్తీ కాలేదు కానీ ఆవులే కల్తీ అయిందంటూ కూడా చెప్తున్నారు. అయితే ఈ దీనిపై మాట్లాడేందుకు మనతో పాటు ఇక్కడ ఆ Srikakulam Venkateswara Swamy ఆలయంలో భక్తులు అయితే కొందరు ఉన్నారు. వాళ్ళని అడిగి అసలు ఏం జరిగింది ఏంటని తెలుసుకుని ప్రయత్నించారు. స్వామి చెప్పండి, ఈ యొక్క కల్తీ లడ్డు.
సార్ నమస్తే, జై శ్రీమన్నారాయణ. ఇది ఏంటంటే ఎన్నో కోట్ల జనాలు భక్తులు వస్తున్నారు. వెంకటేశ్వర స్వామి అంటే ఇష్టం లేని భక్తులు అంటే లేరు కదా. ఈ గత ప్రభుత్వం ఏంటంటే దీని మీద నిర్లక్ష్యం చేసింది కాబట్టి ఏంటంటే ఇది మాత్రం చాలా అన్యాయంగా భావిస్తున్నాం. కొన్ని కోట్ల మంది వచ్చి వెంకటేశ్వర స్వామిని కొలుస్తున్నాం. ఇది మాత్రం తీరని లోటు మాత్రం గత ప్రభుత్వం చేసింది. ఇది కొద్దిగా అరికడతారని కోరుతున్నాం. జై శ్రీమన్నారాయణ.
స్వామి, అంటే ఇప్పుడు దాదాపుగా ఆ నెల రోజులు గడుస్తుంది ఈ యొక్క దుమారం రేపు. భక్తులుగా మీరు వెంకటేశ్వర స్వామిని ఎప్పుడు కూడా ఇలాంటి ప్రసాదం కల్తీ కాలేదు, ఇది దీన్ని ఎలా చూస్తారు మీరు?
దీన్ని చూడడం ఏంటంటే ఈ లడ్డూ కోసం ప్రత్యేకంగా ఒక రోజు కూడా లైన్లో ఉండిపోయి లడ్డూ కోసం ఉండిపోయాము అక్కడ. ఇప్పుడు ఇలా తెలుస్తున్నాయి కదా, ఇలా తెలుస్తుంటే కొద్దిగా బాధాకరం అనిపిస్తుంది.
అంటే హిందూ మతంలో ఎప్పుడు కూడా దాదాపు నాకు తెలిసి వెంకటేశ్వర స్వామి ఇలాంటి
మన ఊహ వచ్చిన కాంచి వెంకటేశ్వర స్వామి కట్టింటే ఆ స్వామిని అంటే ఇష్టపడే భక్తులు ఎంత లేరు. ఇలాంటి కార్యక్రమాలు చేస్తుంటే మాత్రం చాలా బాధ అనిపిస్తుంది. అది దీని మీద ఈ ప్రభుత్వం ఏంటంటే కొద్దిగా చర్య తీసుకొని మళ్ళీ యథావిధిగా పూర్వం రోజులు వస్తాయని కోరుతున్నాం.
భక్తులు ఆ ప్రసాదాన్ని ఎంతో అతి ప్రీతిపాత్రంగా సేవిస్తున్న ఈ యొక్క ప్రసాదం అయితే దాదాపుగా ఎన్నో కోట్ల మంది ఈ యొక్క ప్రసాదాన్ని అతి ప్రీతిపాత్రంగా ఎంతో ఇష్టంగా సేవిస్తారు. అలాంటి ప్రసాదం అయితే కల్తీ జరిగిందంటూ కూడా వైసీపీ నాయకులు ఇంకా దానిపైన దుమారం రేపుతున్న పరిస్థితి. ఎందుకంటే ఓ పక్క జగన్మోహన్ రెడ్డి ఇప్పటికే ఆ గత ప్రభుత్వంలో కల్తీ జరిగిందంటూ కూడా చెప్పుకున్న నేపథ్యంలో అది దానికి తేటతలమైంది. ఎందుకంటే ఇప్పుడు వచ్చిన ఎన్డీఏ ప్రభుత్వం చంద్రబాబు నాయుడు ఖచ్చితంగా దీనిపైన చర్యలు తీసుకోవడానికి ముందుకు వెళ్తున్న నేపథ్యంలో ప్రస్తుతానికి ఈ యొక్క లడ్డు వ్యవహారం అయితే ఈ యొక్క పెద్ద స్థాయిలో చర్చనీయం అయితే సాగుతుందని చెప్పచ్చు. అయితే ప్రస్తుతానికి శ్రీకాకుళం జిల్లాలో కూడా దీనిపైన ఎప్పటికప్పుడు చర్యలు అయితే తీసుకోవాలంటూ కూడా ఇక్కడ హోమాలు అదేవిధంగా ప్రత్యేక పూజలు కూడా జరుపుతున్నారు. మనం ఈరోజు వెంకటేశ్వర స్వామి ఆలయం వద్ద ఉన్నాం. ఈ వెంకటేశ్వర స్వామి ఆలయంలో దశావతారాలు, ఈ వెంకటేశ్వర స్వామి ఈ ఆలయంలో దశావతారాలు అయితే ఈ యొక్క ప్రత్యేక పూజలు జరుగుతున్న పరిస్థితి. ప్రతి ఒక్క భక్తుడు కూడా ఈ యొక్క లడ్డూని అంటే మళ్ళీ ఆ యొక్క పవిత్రతను కాపాడాలంటూ కూడా ప్రతి ఒక్క భక్తుడు కూడా చెప్తున్న పరిస్థితి. ఇక్కడ అష్టదేవతలు అదేవిధంగా నవగ్రహాలతో సంబంధించిన ఈ ఆలయం ఎంతో ప్రతిష్టాత్మకంగా నిర్మించారు. అయితే ప్రతి ఒక్క మనం ఇక్కడ దేవతల విగ్రహాలు చూడొచ్చు. ఎందుకంటే ఏ ఆలయంలో కూడా ఈ విగ్రహాలు అయితే మనకి కనిపించవు. ప్రస్తుతానికి ఇది శ్రీకాకుళం హెడ్ క్వార్టర్లో ఉన్న ఒక పిఎన్ కాలనీలో వద్ద ఉన్న ఈ యొక్క ఆలయము. ఈ ఆలయంలో ప్రత్యేక పూజలు జరుగుతున్నాయి. ఎందుకంటే గతంలో ఎన్నడూ లేని విధంగా ఈ వెంకటేశ్వర స్వామి ప్రసాదం అయితే కల్తీ జరిగినందున దాన్ని పవిత్రతను కాపాడాలంటూ కూడా ఇక్కడ భక్తులు చండీ హోమం అదేవిధంగా భక్తులైతే ఇలాంటివి పునరావృతం కాకుండా చర్యలు చేసుకోవాలని ప్రభుత్వం కాడికి అయితే మొరపెడుతున్న పరిస్థితి. అదేవిధంగా ప్రతి ఒక్క భక్తుడు కూడా హిందువు కాదు మిగతా మతాలను కూడా ప్రేమించాలి, మన మతాన్ని పూజించాలి, ఇతర మతాన్ని ప్రేమించాలంటూ కూడా ఇక్కడ ఈ ఆలయంలో ఈరోజు హోమాలు అదేవిధంగా కుంకుమ పూజలు కూడా నిర్వహిస్తున్న పరిస్థితి. ఇది ఇక్కడ తాజా పరిస్థితి. వీడి జర్నలిస్ట్ ప్రవీణ్ కుమార్తో వెంకటరమణ, Aadhan Telugu, శ్రీకాకుళం.